సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్ మున్సిపాలిటీ 11వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శోభా కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఇస్నాపూర్ గ్రామంలో టీచర్గా, సామాజిక సేవకురాలిగా, ఎంపీటీసీగా, ఉప సర్పంచ్గా ప్రజలకు అనేక సేవలు అందించినట్లు ఆమె తెలిపారు. తాను చేసిన అభివృద్ధి పనులే తనను గెలిపిస్తాయి అని, ప్రజల ఆశీస్సులే తన బలమని ఆమె ధీమా వ్యక్తం చేశారు. ఎవరెన్ని కుట్రలు పన్నినా, ఎన్ని విష ప్రచారాలు చేసినా ప్రజల మద్దతు తనకే ఉంటుంది అని ఆమె స్పష్టం చేశారు.
ఏం చెప్తారు చెప్పండి? కాంగ్రెస్కి ఏమని చెప్పండి? 11వ వార్డుల అక్క కూడా ఉందని చెప్పండి. ఎక్కడొచ్చినాయి మీ అన్నీ? ఎక్కడున్నాయి మీ ఓట్లన్నీ? మీ ఓట్లన్నీ ఎక్కడొచ్చినాయి? 13 కోసం. 11 ఏమొచ్చినా మనకే చేయండి చేకి.
కాల్ చేసిన కదా మొన్న. అవును, బాబు దగ్గర తీసుకొని నెంబర్ చేసిన. ఓరా పోయిందా కాలేజీకి పోయిందా?
సాయం చేయండి అన్న, గెలిచి మీ దగ్గరికి రావాలి మళ్ళా నేను.
उनका बोलना अलग है, अपना बोलना अलग है।
अपने को डाले तो अच्छा रहता।
जरूर जरूर।
बोलो भैया. నమస్తే. 11వ వార్డు అన్న, కాంగ్రెస్ పార్టీ.
ఆ వార్డు పేరు చెప్పు.
నమస్కారం, నా పేరు శోభా కృష్ణారెడ్డి, ఇస్నాపూర్ మున్సిపాలిటీ 11వ వార్డు అభ్యర్థిని, కాంగ్రెస్ పార్టీ తరపు నుండి పోటీ చేస్తున్నాను. బీఆర్ఎస్ పార్టీ నుండి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను. ప్రచారం చేసుకుంటున్నా, నడుస్తున్నా, మాట్లాడుతున్నా, ఏం చేసినా కూడా కొంచెం దౌర్జన్యం చేస్తున్నారు మా మీద. నిన్న కూడా కొంచెం వీడియోలు కూడా రావడం జరిగింది. సిఐ గారికి కూడా కంప్లైంట్ చేసినాం. వయసులో పెద్దదాన్ని, ఆడపిల్ల నన్ను చూడకుండా కూడా నేను ఏం జరిగింది నాన్న, ఎందుకు కొట్లాడుతున్నాను, నేను ఇట్లా సముదాయిస్తుంటే కూడా ఏకవచనం పెట్టి నువ్వు నువ్వు అని మాట్లాడుకుంటా ఏదేదో వాగుతున్నారు అన్ని మాట్లాడుకుంటా. సో అవన్నీ పక్కకు పెట్టేసి నేను పోరాటం చేస్తున్నా. నేను ఇస్నాపూర్లో కాంగ్రెస్ జెండా ఎగరాలి మా వార్డులో, ఎందుకంటే ప్రాంతాభివృద్ధి జరగాలి. రోడ్లు, డ్రైనేజీలు, వాటర్, ఎలక్ట్రిసిటీ ఇవి ప్రాంతీయ అభివృద్ధి. తర్వాత వ్యక్తిగతంగా జనాలకి ప్రభుత్వం నుండి అందేటటువంటి సదుపాయాలు అన్ని, ఏ సంక్షేమ పథకాలు ఏవైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుందో అవన్నీ కూడా నా ప్రజల దగ్గర తీసుకెళ్ళడానికి నేను ప్రయత్నం చేస్తాను. మరి ఇంకోటి ఏంది ఇండివిజువల్ గా అంటే నా వార్డులో ఉండే ప్రజలకి ప్రత్యేకంగా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చేయబోతున్నాను. ఎందుకంటే అందరికీ కూడా కొంతమందికి రేషన్ కార్డులు లేనందువల్ల ఆరోగ్యశ్రీలు రావట్లేదు, దానివల్ల ఇబ్బంది పడుతున్నారు జనాలు. సో వాళ్ళకి కొంచెం బీపీఎల్ ప్రాపర్టీ వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్లు చేపించడం, తర్వాత పిల్లలకి ఎడ్యుకేషన్ విషయంలో కూడా నేను ఒక సిస్టమ్ ఏర్పాటు చేయడం అటువంటిది చేయబోతున్నాను.
అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే?
అనా?
సిస్టమ్ అంటే ఏం చేయబోతున్నారు?
సిస్టమ్ అంటే ఏం చేయబోతున్నానంటే, నేను ఇప్పటి వరకే పేద పిల్లలకి మన హై స్కూల్లో 10/10 వచ్చిన వాళ్ళకి కూడా మన సొంత డబ్బుతో వాళ్ళను ఇంటర్ వరకు 2 ఇయర్స్ ప్రైవేట్ కాలేజీలో చదివిస్తున్నా.
విద్యకు దూరమైన వాళ్ళకు.
అట్లనే ఎంబీఏ చదివేటోళ్ళకి, పీజీ చదివేటోళ్ళకి కొంతమంది ఫీజులు కట్టుకోలేని దాంట్లో ఉన్నారు. సో గవర్నమెంట్ దానికి ప్రత్యేకంగా సాయం చేయాలంటే కుదరదు అన్ని విషయాల్లో. సో స్థానికంగా ఉంటాం, వార్డులో ఉంటాం కాబట్టి వాళ్ళకి ఆ విధంగా కూడా నేను సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తాను. ప్రచారం చేసినప్పుడు ప్రజల్లో అయితే మంచి స్పందన ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటే గౌరవం ఉంది, మంచి ఇక్కడ వ్యక్తిగతంగా స్థానికంగా కూడా మేము స్థానికులమే కాబట్టి ఆ గౌరవం ఉంది, మన పార్టీ మీద గౌరవం ఉంది, ఆ ప్రజల్లో కూడా స్పందన బాగుంది. మనం చేసే కార్యక్రమాలకి కానీ ఇక్కడ ఉన్నటువంటి దాన్ని ఏమంటారు సిస్టమ్స్కి కానీ కొంచెం స్పందన మంచిగానే ఉంది.
ప్రచారానికి అగ్రనాయకులు ఎవరైనా వస్తున్నారా?
ఇప్పటి వరకు అయితే ఇంకా రాలేరు. రేపు వస్తున్నారు. రేపు వివేక్ అన్న, సీనన్న కూడా రేపు వస్తున్నారు.
వివేక్ వస్తుంది.
రేపు ప్రచారానికి రేపు వస్తున్నారు.